హాయ్ అండి, welcome to Amulya Mantri Telugu audio stories. కొత్తగా ఛానల్ని మొదలుపెట్టాను. మళ్ళీ కొత్తగా ప్రేమించిన చలి ఈ స్టోరీని చదువుకోబోతున్నాము, నా వాయిస్తో వినబోతున్నాము. ఈ స్టోరీ మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సప్త సముద్రాల అవతల ముప్పై అంతస్తుల అద్దాల మేడలో ఐదు వందలకు పైగా గొప్ప గొప్ప బిజినెస్ చేసేవాళ్ళు ఉన్న హాల్లో ఆరడుగులకు ఎత్తుకు పైగానే ఉన్నాడు ఒకతను. అతన్ని చూస్తే అమ్మాయిలతో పాటు అబ్బాయిలు కూడా నోరెళ్ళబెట్టి అలా చూస్తూ ఉండిపోతారు. ఒత్తైన జుట్టు, నిండుగా కనుబొమ్మలు, మగవారికి రోశాన్ని తెప్పించే మీసం కట్టు, క్లీన్ షేవ్, చక్కటి నవ్వు. ఐదు నిమిషాలు ఎండలో బయటికి వెళితే కందిపోతాడేమో అన్నంత తెల్లటి శరీరంతో ఉన్నాడు అతను. అంతటి అందగాడు మీటింగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే అందరూ పిన్ డ్రాప్ సైలెంట్గా ఉన్నారు. అతని మాటలు వింటున్నారో అతన్ని చూస్తున్నారో వాళ్ళకే అర్థం కావడం లేదు. దాదాపు అతనికి అన్ని భాషలు వస్తాయి. ఏ భాషలో మాట్లాడినా కూడా అక్షరాలు అంత మధురంగా ఉంటాయా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఐదు వందల మంది ఉన్న మీటింగ్ హాల్లో సైలెంట్గా ఉండడం అంటే మామూలు విషయం కాదు. సడన్గా అతని పిఏ లోపలికి వచ్చి, సార్ అర్జెంట్ కాల్ ఇండియా నుండి అని చెప్పాడు. చాలా ఇంపార్టెంట్ విషయం అయితేనే అతని పిఏ ఆలీ మీటింగ్ని డిస్టర్బ్ చేస్తాడు. చాలా సీరియస్గా పిఏ వైపు చూస్తూ చేతితో ఇలారా అన్నట్టు పిలిచాడు. చేతిలోకి ఫోన్ తీసుకొని, హలో దానిష్ని మాట్లాడుతున్నాను అని హిందీలో అన్నాడు. ఫుల్లుగా ఏసీలు ఉన్న ఆ హాల్లో అతనికి చెమటలు పట్టాయి. పళ్ళు పటపటామని కొరికేశాడు. పిడికిలిని గట్టిగా బిగించాడు. నరాలన్నీ ఉబ్బిపోయాయి. బాస్ని అంత సీరియస్గా చూసిన ఆలీ వెంటనే ఇండియాకి వెళ్ళడానికి ఫ్లైట్ ఏర్పాటు చేశాడు. కోట్లల్లో లాభాన్ని తెచ్చిపెట్టే మీటింగ్ని వదిలేసి అప్పటికప్పుడు దానిష్ పిఏ ఆలీతో కలిసి ఇండియాకి బయలుదేరాడు. మీటింగ్కి అటెండ్ అయిన వాళ్ళందరూ అతనికి ఏమైనా పిచ్చా, ఇంత పెద్ద డీల్ని వదిలేసుకొని వెళ్తున్నాడు అని మాట్లాడుకుంటున్నారు. పెళ్ళి ఎప్పుడు అని ఆలీని అడిగాడు. సార్ మీరు టెన్షన్ పడకండి, మన వాళ్ళకి చెప్పాను, పెళ్ళి జరగకుండా ఆపేస్తారు. పెళ్ళి ఎప్పుడు, ఎన్ని గంటలకి అని అడిగాను. అది సార్ రేపు మార్నింగ్ పదికి అని చెప్పాడు. ఎగ్జాక్ట్లీ నైన్ ఫార్టీ ఫైవ్ నిమిషాలకి నేను పెళ్ళి జరిగే చోట ఉండాలి అని చెప్పాడు. కానీ సార్ అని ఆలీ మాట్లాడుతూ ఉండగానే అతను చెయ్యి పైకెత్తి, అదంతా నాకు తెలీదు, మనం ఎలాగైనా అక్కడికి చేరుకోవాలి అన్నట్టుగా చెప్పాడు. చేతిలోకి ఫోన్ తీసుకొని మహమ్మదీయుల హౌస్ అని పెద్ద పెద్ద అక్షరాలతో ఉన్న ప్యాలెస్లా ఉన్న ఇంటికి ఫోన్ చేశాడు. దాది, రేపు నైట్ నేను నిక్కా చేసుకుంటున్నాను, అన్ని ఏర్పాట్లు చేసి పెట్టు అని హిందీ భాషలో మాట్లాడి చెప్పాడు.
పెళ్ళి అనే మాట వింటేనే కోపగించుకునే మనవడు నానమ్మకి ఫోన్ చేసి పెళ్ళికి అన్ని ఏర్పాట్లు జరిపించమని చెప్పడంతో ఆమె చాలా ఖుషి అయిపోయింది. ఆ ఇంట్లో ఇరవై మంది వరకు పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ పెద్ద ఎత్తున ఇనాములు ఇచ్చింది. వెంటనే కొడుకు మునీర్కి, కోడలు రుక్సానాకి దానిష్ పెళ్లి గురించి చెప్పింది. కొడుకు పెళ్లి చేసుకుంటున్నాడు అని మునీర్ కూడా సంతోషించాడు. కానీ రుక్సానాకి టెన్షన్ మొదలైంది. అమ్మాయి ఎవరు అని అత్తగారిని అడిగింది. ఎవరు, ఎక్కడ ఉంటుంది అని ఆ వివరాలే ఏమీ నేను అడగలేదు. ఒకవేళ వాడు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడేమో? అయితే ఏమవుతుంది? తను కూడా అమ్మాయే కదా. కానీ అత్తయ్య, ఆ అమ్మాయి మనకు సెట్ అవ్వదు. బంద్ కర్, నా మనవడి సంతోషానికి అడ్డుపడకు. వాడికి తెలుసు జీవితం ఎవరితో హ్యాపీగా ఉంటుందో. ఆ అమ్మాయి ఎవరైనా సరే నాకు అభ్యంతరం లేదు అని హిందీలో గట్టిగానే కోడలికి వార్నింగ్ ఇచ్చింది. అత్తయ్య, తరతరాల నుండి మన కుటుంబం ఎదురు చూస్తున్న అవకాశం ఇప్పుడు వచ్చింది. ఆశ మన ఇంట్లో నుండి చివరగా హిందువుల ఇంట్లోకి కోడలిగా వెళ్ళిన ఆశ ఫోన్ చేసింది. వాళ్ళ కుటుంబంలో ఐదు తరాల తర్వాత అమ్మాయి పుట్టింది అని, ఆ విషయం మన దగ్గర దాచిపెట్టి ఇప్పుడు రహస్యంగా పెళ్లి జరిపిస్తున్నారు అని రుక్సానా చెప్పడంతో అప్పటి వరకు సంతోషంగా ఉన్న బిపాషా బేగం గారు చాలా సీరియస్ అయ్యారు. ఈ విషయం నీకు ఎప్పుడు తెలుసు అని కోడలి వైపు కోపంగా చూస్తూ అడిగింది. అబద్ధం చెప్తే అల్లా నిన్ను క్షమించడు అని బెదిరించేసరికి రుక్షానా భయపడిపోయింది. అంటే ఆ అమ్మాయి పుట్టగానే ఆశ ఫోన్ చేసి చెప్పింది. కానీ ఆ అమ్మాయి బ్రతికే ఛాన్సులు లేవని కూడా చెప్పింది. అందుకే మీతో విషయం చెప్పలేదు. నాకు నిన్ననే ఫోన్ చేసి ఆశ పెళ్లి గురించి చెప్పింది అని కొంచెం నిజం దాచిపెట్టి చెప్పింది. అమ్మీ, ఇప్పుడు ఏం చేద్దాం? మన తాతల నుండి వస్తున్న మాట కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. అవకాశం వచ్చింది. కానీ మన కుటుంబానికి ఒక్కడే వారసుడు ఉన్నాడు అని మునీర్ బాధపడుతూ అన్నాడు. ఆశాకి ఫోన్ చేసి పెళ్ళి ఎక్కడ జరుగుతుందో వివరాలు తెలుసుకో. ఆ అమ్మాయి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇంటికి కోడలిగా రావాల్సిందే అని బిపాషా బేగం చాలా సీరియస్గా అన్నది. అమ్మా, ఏం చేయబోతున్నావు? రేపు రాత్రికి వాడు నిక్కా చేసుకుంటాను అని స్వయంగా ఫోన్ చేసి చెప్పాడు అని చెప్తున్నావు కదా, మరి ఈ అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకుంటాడు? చేసుకుంటాడు, నేను మాట్లాడతాను వాడితో. నాలుగు పిల్లలు చేసుకోవచ్చు అని ఖురాన్లోనే ఉంది కదా, తప్పేమీ లేదులే. రేపు వాడు కోరుకున్న అమ్మాయితో పెళ్లి జరుగుతుంది. అలాగే మన శత్రువుల అమ్మాయితో కూడా పెళ్లి జరుగుతుంది.
ఇద్దరి అమ్మాయిలని ఒకేసారి నిక్కా చేసుకుంటాడు. నువ్వు టెన్షన్ పడకు, అంతా నేనే చూసుకుంటాను అని తల్లి చెప్పగానే మునీర్ కాస్త ఆలోచనలో పడ్డాడు. ఇప్పటికిప్పుడే కాస్త గొడవలు తగ్గాయి. ఇప్పుడు మళ్ళీ బలవంతంగా ఈ పెళ్లి జరిపిస్తే హిందువులు ఊరుకోరు. ఈసారి ఎంత పెద్ద కర్ఫ్యూ జరుగుతుందో అని భయపడుతూ ఉన్నాడు. ఏం జరుగుతుంది లోపల? మన చిన్న సాబ్ ఎవరిని పెళ్లి చేసుకుంటున్నాడు అని పనివాళ్ళు గుసగుసలు మొదలుపెట్టారు. తరాల నుండి హిందువులు ముస్లింలు గొడవ పడకూడదు అని ఒక ఒప్పందం చేసుకున్నారంట. ముస్లింల ఇంట్లో నుండి ముందుగా అమ్మాయిని హిందువుల ఇంటికి కోడలిగా పంపించారు. ఆ తర్వాత హిందువుల కుటుంబంలో ఆడపిల్ల పుట్టలేదు. ఐదు తరాల తర్వాత కూడా ముస్లింల ఇంటి నుండే హిందువుల ఇంటికి కోడలు వెళ్ళింది. ఏం జరిగిందో తెలీదు. కానీ మళ్ళీ చాలా పెద్ద గొడవలు జరిగాయి. ఇప్పుడు ఆ హిందువుల కుటుంబంలో అమ్మాయి పుట్టిందంట. ఆమె పుట్టడం జరిగింది, పెరిగి పెద్దయింది. ఇప్పుడు పెళ్ళి కూడా జరుగుతుందంట. ఆ అమ్మాయి గురించి ఏ విషయాలు వీళ్లకు తెలీదు. అంత జాగ్రత్త పడ్డారు. రేపే అమ్మాయికి పెళ్ళి. పెద్ద బేగం గారు చాలా కోపంగా ఉన్నారు. ఆ అమ్మాయిని ఎత్తుకుని వచ్చి మన దానిష్ షాపుతో పెళ్లి జరిపిస్తారు అంట. ఒక హిందువు ఆ అమ్మాయి ముస్లిం ఇంట్లోకి కోడలుగా రాబోతుంది. మళ్ళీ ఎన్ని గొడవలు జరుగుతాయో ఏమో అని పనివాళ్ళు మాట్లాడుకుంటూ పెద్ద వాళ్ళ విషయాలు మనకెందుకులే అని ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు. ఏంటి రుక్సానా, నీ కొడుకుకు పెళ్లి జరుగుతుంది అని తెలిసినా కూడా నువ్వు ఇంత కామ్గా ఉన్నావు? షాదీ జోడా తీసుకోవా అని భర్త మునీర్ అడిగాడు. ఆమె కోపంగా అతని వైపు చూస్తూ, ఇలా జరగకూడదు, అత్తయ్య ఈ పెళ్లిని ఆపేస్తుంది అనుకున్నాను. అందుకే ఆశ ఫోన్ చేసిన విషయం చెప్పాను. వాడు ప్రేమించిన అమ్మాయి గురించి మనందరికీ చెప్పాడు కదా. ఆ అమ్మాయి కూడా ఒక హిందువే. అసలు మన ఇంటికి కోడలుగా హిందువు రాకూడదనే కదా నా తాపత్రయం. నా తమ్ముడి కూతురిని వాడికి ఇచ్చి పెళ్లి చేయాలి అనుకున్నాను. కానీ ఏం జరుగుతుందో చూడండి. రెండు పెళ్ళిళ్ళు ఒకే మతం నుండి కోడళ్ళు మన ఇంటికి రాబోతున్నారు. మనం తల ఎలా ఎత్తుకొని తిరగగలం అని రుక్సానా ఆవేశంగా అన్నది. బాధపడకు, ఇది తరతరాల నుండి జరుగుతూనే ఉంది. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది. ఈ అవకాశం వదులుకోవడం నాకు కూడా ఇష్టం లేదు. అందుకే అమ్మ మాట కాదనలేకపోయాను అని చెప్పాడు. ఎంతో ఆస్తి ఉంది, పేరు పలుకుబడి ఉంది, వంశానికి ఒక్కతే కూతురు. అయినా సరే పెళ్ళిని చాలా సింపుల్గా జరిపిస్తున్నారు. చెప్పినట్టుగానే జీలకర్ర బెల్లం పెట్టే సమయానికి వాళ్ళ మనుషులు పెళ్ళి జరగకుండా అడ్డుపడ్డారు. చాలా కొద్ది మంది మాత్రమే పెళ్ళికి వచ్చారు. వాళ్ళకి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. దానిష్ కూడా పెళ్లి మండపానికి చేరుకున్నాడు. పెళ్లి కూతురుగా ముస్తాబు అయి ఉన్న ఆ అమ్మాయిని కోపంగా చూస్తూ ఆమె పక్కనే ఉన్న పెళ్లి కొడుకుని చూసి, ఏంటి పెళ్లి చేసుకుంటావా?
కనుబొమ్మలు ఎగరవేసి అడిగాడు. అతను ఎవరో, అతనికి ఉన్న పేరు పలుకుబడి ఎలాంటిదో తెలిసి పెళ్లికొడుకు పక్కకి తప్పుకున్నాడు. మా నానమ్మ ఫోన్ చేసి చెప్పింది. నిన్ను నేను తీసుకొని వెళ్ళడమే మర్యాద అని అన్ని పనులు వదులుకొని నీ కోసం వచ్చాను అని చెప్పాడు. ఆ అమ్మాయి తలదించుకొని నిలబడి ఉంది. అక్కడే ఉన్న పెళ్లి కూతురు కుటుంబం వైపు చూశాడు. ఏంటి, ఇలాగే తీసుకుని వెళ్ళాలా, లేక మీ సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకుని నాతో పాటు తీసుకుని వెళ్ళాలా అని అడిగాడు. పెళ్లి కూతురు ఏడుస్తూ వద్దు ప్లీజ్, గొడవలు జరుగుతాయి, నన్ను వదిలిపెట్టు అని బ్రతిమాలుతూ అన్నది. అత్త అని హిందీలో వరస పెట్టి పిలవగానే పెళ్లి కూతురు పెద్దమ్మ ఆశ ముందుకు వచ్చింది. మీ పరువును తీసే అంత మూర్ఖుడినేమీ కాదు. మీ గురించి నలుగురు మాట్లాడుకునే అవకాశం నేను ఇవ్వను అంటూ పంతులు తర్వాత ఏం చేయాలో చెప్పు అని అడిగాడు. అమ్మాయి ఏడుస్తూనే ఉంది. కుటుంబ సభ్యులు మౌనంగా ఉన్నారు. పెళ్లికి వచ్చిన వాళ్ళకి విషయం అర్థమైంది. తాళి కట్టి బొట్టు పెట్టి సాంప్రదాయ ప్రకారం పెళ్లి కూతురిని తీసుకుని దానిష్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మనవడు చెప్పినట్టుగానే బిపాషా బేగం ఆ రోజు రాత్రి నిక్కాకి అన్ని ఏర్పాట్లు చేసింది. ఆ అమ్మాయితో కొడుకు పెళ్లి జరగడం ఇష్టం లేకున్నా రుక్సానా పద్ధతి ప్రకారం షాదీ జోడని కోడలికి ఇచ్చింది. నిక్కా ఖాన్ వచ్చి వాళ్ళ పద్ధతి ప్రకారం పెళ్లి జరిపిస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయిని తీసుకొని రమ్మని చెప్పాడు. కానీ తను వాళ్ళ పద్ధతి ప్రకారం రెడీ అవ్వలేదు. ఉదయం జరిగిన పెళ్లి చీరలోనే ఉంది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఇలా అయితే నిక్కా ఎలా జరుగుతుంది అని అందరూ అన్నారు. నాకు ఇతనితో పెళ్లి ఇష్టం లేదు, బలవంతంగా ఇక్కడికి తీసుకొని వచ్చాడు అని అనురాధ అందరి ముందు చెప్పింది. దానిష్ ఆ అమ్మాయి చెయ్యి పట్టుకొని గదిలోకి తీసుకుని వెళ్ళాడు. నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? నువ్వే చెప్పావు కదా తాళి కట్టి బొట్టు పెడితే పెళ్లి జరుగుతుంది అని. నువ్వు చెప్పినట్టుగానే చేశాను. మనకు పెళ్ళయి కొన్ని గంటలు అవుతుంది. నీకు నచ్చినట్టు పెళ్లి జరిగింది కదా. ఇప్పుడు నా కుటుంబం సంతోషం కోసం ప్లీజ్ నేను చెప్పినట్టు ఈ శారీ మార్చుకొని ఈ జోడా వేసుకొని నిక్కా పేపర్స్పై సంతకం పెట్టు అని బ్రతిమాలుతూ అడిగాడు. ఆమె వినిపించుకోలేదు. అతనికి కోపం వచ్చింది. అతని కోపాన్ని చూసి అనురాధ భయపడిపోయింది. కోపం నా మీదనే కదా, నన్ను చంపేసేయ్, కానీ మనం కలిసి ఉంటే ఎన్నో గొడవలు జరుగుతాయి, అర్థం చేసుకో అని అనురాధ ఏడుస్తూ అన్నది. నువ్వు ఏడిస్తే నేను చూడలేను. ఎలాంటి గొడవలు జరగవు, నేను ఉన్నాను కదా, అంతా నార్మల్గానే ఉంటుంది. కానీ మీ అమ్మకి నేను నచ్చలేదు. అత్తగారికి నచ్చని కోడలు సంతోషంగా కాపురం చేసుకోలేదు. ప్లీజ్ నన్ను వదిలిపెట్టు. ఆమె ఎన్ని విధాలుగా చెప్పినా అతను వినడం లేదు. సరే అయితే కొన్ని కండిషన్లు ఉన్నాయి, వాటికి ఒప్పుకుంటేనే నేను నువ్వు కోరుకున్నట్టే వాళ్ళందరి ముందుకు వచ్చి ఈ పెళ్ళి ఇష్టమే అని చెప్తాను.
అతను అన్నిటికీ ఒప్పుకున్నాడు. ఆమె ముందుగానే కొన్ని కండిషన్లు ప్రిపేర్ చేసి పెట్టింది. ఆ పేపర్స్ని తీసి బాగా చదువుకొని సంతకం పెట్టు అని చెప్పింది. నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. ఇప్పుడు నా మీద కోపంగా ఉన్నావు. తర్వాత నా ప్రేమ నాకు దక్కుతుందిలే అంటూ అనురాధ కళ్ళలోకే చూస్తూ దానిష్ కండిషన్లు చదవకుండానే సంతకం చేసి ఇచ్చాడు. త్వరగా డ్రెస్ మార్చుకొని బయటికి రా, డోర్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి బయటికి వెళ్ళాడు. నేనంటే నీకు ఎందుకురా అంత పిచ్చి అని మనసులోనే అనుకుంటూ అత్తగారు రుక్సానా ఇచ్చిన నిక్కా డ్రెస్ని వేసుకుంది. డోర్ తెరవగానే దానిష్ ఆమెను ఎంతో ప్రేమగా చూస్తూ చెయ్యి పట్టుకుని నిక్కా ఖాన్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. ముస్లింల సాంప్రదాయం ప్రకారం మళ్ళీ ఒకసారి వాళ్ళిద్దరూ పెళ్లి బంధంలో ముడిపడ్డారు. అనురాధ ఆ ఇంటికి కోడలు అవ్వడం కొందరికి బాధగా అనిపించింది. మరికొందరు ఆ అమ్మాయిని ఆ ఇంటి కోడలుగా చూడలేకపోతున్నారు. దానిష్ చాలా రోజుల తర్వాత మనస్ఫూర్తిగా నవ్వుతూ ఉన్నాడు. మనవడి సంతోషాన్ని చూసి బిపాషా బేగం మురిసిపోయింది. ఆ రోజు రాత్రే ఇద్దరికి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశారు. బిపాషా బేగం అనురాధకు ఎన్నో జాగ్రత్తలు చెప్పింది. మనవడిని అర్థం చేసుకోమని, అతనితో సంతోషంగా కాపురం చేసుకోమని చెప్పింది. నీకు ఏం కావాలో అడుగు, ఇప్పుడే తెప్పిస్తాను అని ఆవిడ అడగడంతో అనురాధ ఆమెను తదేకంగా చూస్తూ, అమ్మగారు నాకేమీ వద్దు, కానీ నేను నాలా ఉండొచ్చా అని అడిగింది. అంటే అని ఆమె అర్థం కానట్టుగా అడిగింది. అంటే నేను మతం మార్చుకోను, నా మతాన్ని ఆచరిస్తాను అని చెప్పింది. మౌనంగా ఉంది. అలా ఎలా కుదురుతుంది? మీ ఇంటికి వచ్చిన మీ పెద్దమ్మ మా ఆశ మీ మతాన్ని అనుసరిస్తుంది కదా, పూర్తిగా మా ఆశాని మీలో కలిపేసుకున్నారు కదా, మరి నువ్వెందుకు మాలో కలిసిపోవు అని రుక్సానా కోపంగా అడిగింది. అనురాధకు తెలుసు ఆ ఇంట్లో అందరూ తన మీద కోపాన్ని చూపిస్తారు అని. గదిలో ఉన్న దానిష్ తల్లి మాటలు విని బయటికి వచ్చాడు. ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగాడు. ఏమీ లేదు అను, నీకు ఎలా నచ్చితే అలా ఉండు, ఇక్కడ నిన్ను ఎవ్వరూ తప్పుపట్టరు అని బిపాషా బేగం చెప్పడంతో అనురాధ ఆశ్చర్యపోయింది. ఈవిడ ఇంత సింపుల్గా ఒప్పేసుకుంది, నేను కలకంటున్నానా అని ఒక నిమిషం నమ్మలేకపోయింది. అత్తయ్య మీరు ఏం చేస్తున్నారు అని రుక్సానా కోపాన్ని తగ్గించుకోకుండా అన్నది. నోరు మూసుకొని నీ గదిలోకి వెళ్ళు అని ఆవిడ చెప్పడంతో రుక్సానా అనురాధ ముందు అవమానం తట్టుకోలేక అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళిపోయింది. మీరు కూడా మీ గదిలోకి వెళ్ళండి అని చెప్పడంతో దానిష్ చాలా సంతోషంగా భార్య చెయ్యి పట్టుకొని పువ్వులతో అలంకరించి ఉన్న గదిలోకి తీసుకుని వెళ్ళాడు. ఆ గదిని చూడగానే అనురాధకి చెమటలు పట్టాయి. దానిష్ ప్రేమ ఎలా ఉంటుందో, కోపం ఎలా ఉంటుందో అనురాధకు బాగా తెలుసు. కానీ అనురాధ అతని మీద కోపంగా ఉంది. ఆమె మనసు అతన్ని భర్తలా అంగీకరించడం లేదు. దానిష్ ఎంతో ప్రేమగా ఆమెని దగ్గరికి తీసుకున్నాడు. అతని స్పర్శ ఆమెకి కొత్తేమీ కాదు. ఏంటి మౌనంగా ఉన్నావు? మన మధ్య ఈ దూరం అవసరమా అంటూ ఆమెను ముద్దులతో ముంచేశాడు. ఇద్దరికీ ఒక్కసారిగా అలా వాళ్ళ కాలేజ్ డేస్ గుర్తుకు వచ్చాయి. అను అని అతను ప్రేమగా పిలిచేసరికి ఆమె కూడా ప్రేమని అణుచుకోలేకపోయింది. అనీష్ ప్రేమించిన అమ్మాయి, ఆ ఇంటికి శత్రువు అనుకున్న అమ్మాయి ఇద్దరూ ఒక్కటే అని తెలిసింది. ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం అతనితో ఎలా ఉండబోతుంది? తర్వాయి భాగంలో తెలుసుకుందాం. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.